నాలుగు ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం జరుగుతున్న గ్రామ సభల్లో రెండో రోజు అక్కడక్కడ ఆందోళనలు మినహాయించి ప్రశాంతంగా ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సభలు అరవై శాతం పూర్తయినట్లు ప్రభుత్వం వెల్లడించింది. బుధవారం వరకు తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు గ్రామాల్లో విజయవంతంగా సభలు నిర్వహించినట్లు తెలిపింది. గ్రామ, వార్డు సభల్లో కొత్తగా పది లక్షల తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు పేర్కొన్నారు. రెండో రోజు మూడు వేల ఆరు వందల ఎనిమిది గ్రామ, వెయ్యి యాభై ఐదు వార్డు సభలు నిర్వహించినట్లు తెలిపారు. రాష్ట్రంలో పంచాయతీల్లో పన్నెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు గ్రామ సభలు, పట్టణాల్లో మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు వార్డు సభలు నిర్వహించాల్సి ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు గ్రామ, వార్డు సభలు అడపాదడపా గొడవలు మినహాయించి ప్రశాంతంగానే ముగిశాయి. నారాయణపేట జిల్లా కాచ్వార్ గ్రామసభలో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. మక్తల్ నియోజకవర్గంలో నూతనంగా నూట యాభై పడకల ఆసుపత్రి భవనానికి భూమి పూజ చేసిన అనంతరం ప్రజల నుంచి విజ్ఞప్తుల్ని స్వీకరించారు. నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం జూపల్లి గ్రామ పంచాయతీ గ్రామసభలో తీవ్ర రసాభాస జరిగింది. అర్హులైన ఏ ఒక్కరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో పేర్లు ఎంపిక చెయ్యలేదంటూ అధికారులతో గ్రామస్తులు వాదించారు. వరంగల్ జిల్లా నల్లబెల్లిలో గ్రామసభ పోలీస్ పహారా మధ్య నిర్వహించారని మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మండిపడ్డారు. గత ప్రభుత్వం పేదల్ని విస్మరించిందని, డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం రోజు నాలుగు సంక్షేమ పథకాలతో ప్రభుత్వం అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అమలు చెయ్యనుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇల్లందులో నలభై కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు.
గడిచిన పది సంవత్సరాలలో ఏనాడు పేదవాడి కష్టాలు తెలుసుకోకుండా రేషన్ కార్డు ఇవ్వకపోతే పేదవాడి కష్టాలు కన్నీరు తుడచడం కోసమే ఉన్న ఈ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై ఆరో తారీఖు నుంచి శ్రీకారం చుట్టి, ఏదైతే ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నవారు అవాక్కులు చవాక్కులు పేరుతూ ప్రజలను రెచ్చగొట్టే ధోరణితో ప్రజలని మభ్యపెట్టి లేనిపోని చిత్రీకరించి చెబుతున్నారు. అలా కాకుండా అర్హులైన ప్రతి పేదవాళ్లకి అప్లికేషన్ చేసుకున్నా చేయకపోయినా గ్రామ సభల్లో ఇచ్చిన అప్లికేషన్నే సేకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చుకోబోతున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం నెమరుగోములలో ప్రజాపాలన గ్రామసభ రసాభాసగా మారింది. ప్రభుత్వ పథకాలు అర్హులకు కాకుండా అనర్హులకు ఎలా ఇస్తారని అధికారుల్ని గ్రామస్తులు నిలదీశారు. అనంతారంలో నిర్వహించిన గ్రామసభ రసాభాసగా మారింది. సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం నక్కగూడెంలో జాబితాలో పేరు లేకపోవడంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. భూములు, ఇళ్లు ఉన్నోళ్లు ప్రభుత్వ పథకాలకు ఎలా అర్హులవుతారని నిలదీశారు. దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు అందరికీ రేషన్ కార్డులు వస్తాయని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. నర్సాపూర్ గ్రామసభలో పాల్గొన్న ఆయన ఎవ్వరూ ఆందోళన చెందొద్దని భరోసా ఇచ్చారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని పంతొమ్మిదవ వార్డులో వార్డు సభ ప్రశాంతంగా జరిగింది. లబ్ధిదారుల జాబితాను అధికారులు ప్రకటించారు. పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రజలకు దరఖాస్తులు నింపేందుకు స్థానిక యువత సాయపడ్డారు.
పథకాల లబ్ధిదారుల్ని ప్రజాస్వామ్యంగా గుర్తిస్తుంటే బీఆర్ఎస్ ఉద్దేశపూర్వకంగా గొడవలు సృష్టిస్తోందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆరోపించారు. గతంలో ఫామ్ హౌజ్లు, ఎమ్మెల్యేల ఇళ్లల్లో లబ్ధిదారుల్ని ఎంపిక చేశారని, తమ ప్రభుత్వం ప్రజల మధ్యే గ్రామాల్లో ఎంపిక చేస్తోందన్నారు. అర్హత ఉన్న ఒక్కరూ నష్టపోవద్దన్న ఉద్దేశంతో గ్రామ సభల్లో దరఖాస్తులు తీసుకుంటున్నట్లు తెలిపారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, అర్హులైన అందరికీ అందుతాయని, ఎవ్వరికీ ఎలాంటి ఆందోళన అవసరం లేదన్నారు.